శబరిమల యాత్రకు వెళ్లే అయ్యప్ప భక్తులకు మరియు మాలధారణ వేసుకున్న స్వాములకు ఒక అత్యంత ముఖ్యమైన సమాచారమిది. ప్రస్తుతం కార్తీక మాసం మరియు అయ్యప్ప దీక్షల సీజన్ మొదలవ్వడంతో తెలుగు రాష్ట్రాల నుండి మరియు దేశంలోని వివిధ ప్రాంతాల నుండి లక్షలాది మంది భక్తులు కేరళ రాష్ట్రంలోని శబరిమలకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఇటువంటి సమయంలో కేరళ ప్రభుత్వం మరియు అక్కడి హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు భక్తుల కోసం ఒక బిగ్ అలర్ట్ జారీ చేశారు. కేరళలో ఇప్పుడు ఒక కొత్త రకమైన జ్వరం లేదా వ్యాధి చాలా వేగంగా వ్యాపిస్తోంది. దీనిని వైద్యులు మరియు అధికారులు బ్రెయిన్ ఫీవర్ అని పిలుస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన వ్యాధి అని అక్కడి డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఈ వ్యాధికి సంబంధించిన కేసులు రోజురోజుకు పెరుగుతుండటంతో కేరళ ప్రభుత్వం దీనిని చాలా సీరియస్గా తీసుకుంది. ముఖ్యంగా శబరిమల వెళ్లే భక్తులు అక్కడ నీటిని ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. సాధారణంగా శబరిమల యాత్ర అంటేనే నియమ నిష్ఠలతో కూడినది. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యాత్రను చేస్తారు. శబరిమల వెళ్లిన ప్రతి ఒక్కరూ పంబా నదిలో స్నానం చేయడం ఆచారంగా వస్తోంది. పంబా నదిని భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో నదిలో లేదా అక్కడుండే ఇతర జలాశయాల్లో స్నానాలు చేసేటప్పుడు భక్తులు కొన్ని ఖచ్చితమైన జాగ్రత్తలు పాటించకపోతే ప్రాణాలకే ప్రమాదం వచ్చే అవకాశముందని అధికారులు చెబుతున్నారు. ఎందుకంటే ప్రస్తుతం కేరళలో వ్యాపిస్తున్న ఈ బ్రెయిన్ ఫీవర్ అనేది గాలి ద్వారా వచ్చేది కాదు. ఇది ప్రధానంగా కలుషితమైన నీటి ద్వారా వ్యాపిస్తోంది. నీటిలో ఉండే ఒక రకమైన కంటికి కనిపించని చిన్న క్రిమి లేదా అమీబా ద్వారా ఇది మనిషి శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఎలా జరుగుతుందంటే, మనం నదిలో లేదా చెరువులో మునిగి స్నానం చేసినప్పుడు నీరు కనుక మన ముక్కు ద్వారా లోపలికి వెళితే ఆ నీటిలో ఉండే ఈ ప్రమాదకరమైన క్రిములు నేరుగా మన మెదడుకు చేరుకుంటాయి. అవి మెదడుకు చేరిన వెంటనే ఇన్ఫెక్షన్ కలిగిస్తాయి. దీనివల్ల మెదడు వాచిపోవడం మరియు తీవ్రమైన జ్వరం రావడం జరుగుతుంది. అందుకే దీనిని బ్రెయిన్ ఫీవర్ అని అంటున్నారు. కేరళ హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు చెబుతున్న దాని ప్రకారం భక్తులు నదుల్లో స్నానం చేసేటప్పుడు దయచేసి నీరు ముక్కులోకి వెళ్లకుండా చూసుకోవాలి. చాలా మంది నీటిలో మునిగి లేచేటప్పుడు తెలియకుండానే నీటిని ముక్కు ద్వారా పీల్చుకుంటూ ఉంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇలా చెయ్యడం చాలా రిస్క్తో కూడుకున్న పని. కాబట్టి స్నానం చేసేటప్పుడు తల ముంచేవారు ముక్కును గట్టిగా మూసుకోవడం లేదా నీరు ముక్కులోకి వెళ్లకుండా జాగ్రత్త పడటం చాలా ముఖ్యం. వీలైతే నదిలో మునిగి స్నానం చేయడం కంటే ఒడ్డున ఉండి స్నానం చేయడం లేదా షవర్ల కింద స్నానం చేయడం ఇంకా మంచిది అని వైద్య నిపుణులు సలహా ఇస్తున్నారు. ఈ వ్యాధి సోకితే పరిస్థితి చాలా సీరియస్గా మారుతుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్తగా ఉండటం మంచిది. కేవలం స్నానాల విషయంలోనే కాదు, తాగే నీటి విషయంలో కూడా భక్తులు అంతే అప్రమత్తంగా ఉండాలి. కేరళలో చాలా చోట్ల నీటి నాణ్యత మీద ఇప్పుడు అనుమానాలు ఉన్నాయి. కాబట్టి భక్తులు యాత్రలో ఉన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరికే నీటిని తాగడం అస్సలు మంచిది కాదు. కేవలం బాగా మరిగించి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలి అని అధికారులు స్ట్రిక్ట్గా చెబుతున్నారు.